ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే ఎస్ఐ అంటూ ఉంటాడనమాట భూమితోని, నువ్వు మా మేడం వాళ్ళ అమ్మాయిని ఇంత ఇదిగా బాధ పెడతావా, వాళ్ళ కార్ని గుద్దేస్తావా, చూడు మా మేడం వాళ్ళ కూతుర్ని ఇంత ఇదిగా నువ్వు బాధ పెట్టావు కదూ, నిన్ను ఎలా చేస్తానో చూస్తూ ఉండు, నిన్ను బయటికి రానికుండా చేయడానికి నేనున్నాను, నిన్ను బయటికి తీసుకురావడానికి నీకోసం ఎవరున్నారు అని చెప్పి కానిస్టేబుల్స్ అని చెప్పి అనగానే ఇక లాఠీలతోని భూమిని కొడుతూ ఉంటారు. భూమిని కానిస్టేబుల్స్ కొడుతూ ఉంటే ఎస్ఐ వీడియో తీస్తాడనమాట తన ఫోన్లో. ఎస్ఐ తన ఫోన్లో ఉన్న వీడియోని నక్షత్రకు పంపిస్తాడనమాట. ఇక ఇటుపక్క నక్షత్ర తన ఫోన్లో ఆ వీడియోని చూసి సంతోషపడుతూ వాళ్ళ అమ్మ దగ్గరకు వస్తుంది అపూర్వ దగ్గరికి. అపూర్వతో ఇలా అంటూ ఉంటుందన్నమాట నక్షత్ర, మమ్మీ నిన్ను ఇంత ఇదిగా అవమానించింది చూడు, ఆ అమ్మాయి పరిస్థితి చూడు ఇప్పుడు ఎలా ఉందో అని చెప్పి వీడియో చూపిస్తూ ఉంటుంది అపూర్వకి నక్షత్ర. వీడియో చూసుకొని సంతోషపడుతూ సబాష్ పెట్టి అని చెప్పి ఇక మనసులో అపూర్వ ఇలా అనుకుంటుంది, నన్నే ఎదిరిస్తావా, నీ గతి ఇక జైలు గోడలే, నిన్ను బయటికి ఎవరు తీసుకొస్తారో నేను చూస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల పోలీస్ స్టేషన్లోకి అడుగు పెడతాడు గగన్. గగన్తోని తీసుకొస్తాడనమాట లాయర్ని. ఇక లాయర్ వెళ్తారనమాట ఎస్ఐ దగ్గరికి. ఇటు లోపల గగన్ ఏమో దగ్గరికి వెళ్తాడు. ఇక భూమిని అప్పటికే బాగా కొట్టేసి ఉంటారు కదా, ఇక బాగా రక్తాలు అవి కారుతూ ఉంటాయి. ఇక పెదాల దగ్గర రక్తం కారుతూ ఉంటే ఇక గగన్ వెళ్ళి అలా రక్తాన్ని తుడుస్తాడనమాట. ఇక అబ్బా అన్నట్టుగా భూమి నొప్పితో అల్లాడుతూ ఉంటే గగన్కి చాలా బాధేస్తూ ఉంటుంది. ఈ లోపల ఎస్ఐ ఇటు పక్కన లాయర్తో అంటారు, అదేంటి సార్ ఎప్పుడు మీరు అసిస్టెంట్ని పంపిస్తారు కదా, ఈసారి మీరు వచ్చారేంటి అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటే అప్పుడు లాయర్ అంటారు, భూమికి ఇవ్వడానికి బెయిల్ అనగానే బెయిల్ మీరు ఇస్తారా భూమికి అని చెప్పి షాక్ అవుతాడు ఎస్ఐ. లాయర్ అంటారు, నేను కాదయ్యా అదిగో ఆ గగన్ సార్ అనగానే గగన్ ఎవరు అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటే శారదాంబ కన్స్ట్రక్షన్స్ ఓనర్ ఈయనే గగన్ అనగానే అవునా అని చెప్పి సార్ రండి సార్ కూర్చోండి, అసలు మీ పేరు వినడమే కానీ మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు అని చెప్పి అంటూ ఉంటాడు ఎస్ఐ. ఆ కేసు ఏమైనా పెద్దదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే అబ్బే మీరు వచ్చారు కదా కేసు పెద్దది ఎలా అవుతుంది, రే అబ్బాయి ఎఫ్ఐఆర్ రాయడం ఆపేసేయి, సార్ వచ్చారు కదా ఇక కంటెంట్ మారుతుంది అని చెప్పి అంటాడనమాట ఎస్ఐ. తర్వాత ఎస్ఐ అంటారనమాట, సార్ మీరు కాఫీ తాగుతూ ఉండండి అని చెప్పి అనగానే ఇక లాయర్ ఏమో బిల్ పేపర్స్ ఇస్తారు, నేను ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేస్తాను మీరు కాఫీ తాగుతూ ఉండండి అని చెప్పి అనగానే ఇక కాఫీ తీసుకొచ్చి కానిస్టేబుల్ ఇస్తూ ఉంటే ఒక కాఫీ కప్పు తీసుకుంటాడనమాట గగన్. ఆ తర్వాత ఇంకో కాఫీ కప్పు ఎస్ఐకి ఆ కానిస్టేబుల్ ఇవ్వబోతూ ఉంటే ఇక కావాలనే గగన్ కాలడ్డు పెడతాడనమాట. ఇక కానిస్టేబుల్ కాఫీ కప్తోని డైరెక్ట్గా ఎస్ఐ మీద పడతాడు. ఇక అప్పుడు ఎస్ఐ అంటాడు, కాఫీ నీళ్లు నా మీద పడ్డాయి కాబట్టి సరిపోయింది, సార్ మీద పడుంటే సరే సరే నేను వెళ్ళి డ్రెస్ మార్చుకొస్తాను, కానిస్టేబుల్ నువ్వు మొత్తం అంతా క్లీన్ చేయి అని చెప్పి లోపలికి వెళ్తాడనమాట డ్రెస్ మార్చుకోవడానికి ఎస్ఐ. ఆ తర్వాత ఇక గగన్ అంటాడనమాట అక్కడ పక్కన ఉన్న లాయర్తోని, సార్ మీరు ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేయండి, నేను నా ఫార్మాలిటీ పూర్తి చేసి వస్తాను అని చెప్పి ఇక ఎస్ఐ రూమ్లోకి వెళ్తాడనమాట గగన్. ఎస్ఐ రూమ్లోకి వెళ్తే ఎస్ఐ అప్పుడే షర్ట్ మార్చుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడు గగన్ అంటాడు, పోలీస్ స్టేషన్లో ఒక్క లేడీ కానిస్టేబుల్ కూడా లేదు, ఎఫ్ఐఆర్ ఏమో ఇప్పుడు రాస్తున్నారు, ఆల్రెడీ ఏమో ఆ అమ్మాయి భూమిని కొట్టేశారు, అసలు ఏంటి ఆ అమ్మాయి మీద అంత పగేంటి నీకు అని చెప్పి చంప పగలగొట్టి గగన్ అడుగుతాడు. అలా 2-3 షాట్లు పీకగానే ఇకప్పుడు చెప్తాడనమాట ఎస్ఐ, అది అపూర్వ మేడం కూతుర్ని కార్తో గుద్ది చంపాలని చూసింది అండి ఆ భూమి, అందుకే ఇదంతా చేశాను అని చెప్పి అనగానే ఇకప్పుడు గగన్కి మొత్తం అర్థమైపోతుంది. ఓ అపూర్వ మేడమా, అంతా అర్థమైంది. చూడు మ్యాటర్ నా వరకు వస్తే ఊరుకుంటానేమో కానీ నా వాళ్ళ జోలికి వస్తే మాత్రం అస్సలు ఊరుకోను. ఎస్ఐ సార్ డ్యూటీలో ఉన్న ఇన్స్పెక్టర్ మీద ఇలా చేయి చేసుకోవడం అనేది చాలా రాంగ్ సార్ అని చెప్పి అనగానే, అందుకే నీతో యూనిఫామ్ ఇప్పించి మరీ కొట్టాను, యూనిఫామ్ అంటే నాకు గౌరవం ఉంది, అందుకే నీతో యూనిఫామ్ విప్పించి మరీ ఇలా కొట్టాను, లేదంటే నాతో మ్యాటర్ వేరేగా ఉంటుంది అని చెప్పి గగన్ అంటాడు. గగన్ అంటాడు, ఆ అమ్మాయి ఒంటరిగా ఉంది కదా, ఎవరూ లేరు కదా తనకి అని చెప్పి అనుకున్నావేమో, తనకి నేనున్నాను, ఈసారి ఇలాంటి పిచ్చి పనులు చేస్తే ఊరుకునేదే లేదు, ఈసారి స్టేషన్కి రాను, నీ ఇంటికి వస్తాను అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు గగన్. గగన్ అంటాడు, డోర్ నేను ఓపెన్ చేయనా నువ్వు ఓపెన్ చేస్తావా అనగానే, సార్ నేనే ఓపెన్ చేస్తాను అని చెప్పి ఇన్స్పెక్టర్ ఓపెన్ చేస్తూ ఉంటే కొంచెం మొహం మీద నవ్వు మెయింటైన్ చేయి, లేదంటే లోపల జరిగిందంతా బయట వాళ్ళకి తెలిసిపోతుంది అని చెప్పి గగన్ అంటాడు. సరే సార్ అని చెప్పి ఇక డోర్ ఓపెన్ చేస్తాడు ఎస్ఐ. ఇక రూమ్లో నుంచి బయటకు వస్తారనమాట గగన్ ఎస్ఐ. ఆ తర్వాత ఇక గగన్ అంటాడు, ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి అయిపోయినట్టేగా, బెయిల్ వచ్చేసినట్టేగా అని చెప్పి ఎస్ఐతో అంటూ ఉంటే, సార్ అంతా అయిపోయినట్టే సార్, నేను తీస్తాను అని చెప్పి ఇక డోర్ ఓపెన్ చేస్తాడు. ఇక అక్కడ లోపల నుంచి భూమి బయటకు వస్తుంది. తర్వాత ఇక గగన్ అంటారు, thank you SI గారు, thanks for your cooperation అని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తారు. ఇక ఇంటి దగ్గర పూర్ణి అలాగే శారద చాలా వెయిట్ చేస్తూ ఉంటారు, ఏమై ఉంటుందా పోలీస్ స్టేషన్లో అని చెప్పి కంగారుగా శారద ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. పూర్ణి అంటుంది, అమ్మ అన్నయ్య పోలీస్ స్టేషన్కి వెళ్ళుంటాడా, భూమిని తీసుకొస్తాడంటావా అనగానే, నీకెందుకే అంత టెన్షన్ అనగానే, అంటే ఏమో కంగారుగా ఉందమ్మా అని చెప్పి పూర్ణి అంటుంది. అప్పుడు ఇక శారద అంటుంది, అసలు మీ అన్నయ్య చిన్న చిన్న తప్పులే అసలు క్షమించడు, ఇప్పుడు కారుతో గుద్ది చంపాలని చూసిందని తెలిస్తే అసలు పాపం భూమిని ఇంటికి తీసుకొస్తాడా, అసలు బెయిల్ ఇచ్చి తీసుకొస్తాడా లేదో తెలియట్లేదు, అర్థం కావట్లేదు, టెన్షన్గా ఉంది అని చెప్పి శారద కూడా అంటుంది. పూర్ణి అంటుంది, పాపం అమ్మ భూమికి ఎవరు లేరు, అన్నయ్య బెయిలిచ్చి ఇంటికి తీసుకొస్తే బాగుండు అనగానే అప్పుడు ఇక శారద అంటుంది, అదేంటి ఆ అమ్మాయి మీద నీకు అంత ప్రేమ స్టార్ట్ అయింది అనగానే, అంటే ఏం లేదమ్మా మంచి అమ్మాయి కదా, నాకు డాన్స్ కూడా నేర్పిస్తుంది కదా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే అప్పుడు శారద అంటుంది, తన మంచితనం నీకు కూడా అర్థమైంది, మీ అన్నయ్యకి ఎప్పుడు అర్థమవుతుందో ఏమో అని చెప్పి అంటూ ఉంటుంది శారద. ఈ లోపల కార్ హార్న్ మోగుతుంది. కార్లో నుంచి భూమి అలాగే గగన్ దిగుతారు. అమ్మ ఏంటమ్మా ఈ దెబ్బలు అని చెప్పి శారద పట్టుకొని అడుగుతూ ఉంటే అప్పుడు ఇక గగన్ అంటాడు, అమ్మ ప్రశ్నల తర్వాత ఎప్పుడు తినిందో ఏమో, ముందు భోజనం పెట్టు అనగానే సరే రా మా ఇంట్లోకి అని చెప్పి ఇక లోపలికి తీసుకొస్తుందన్నమాట భూమిని. ఇక ఇటు గగన్ డైనింగ్ టేబుల్ దగ్గర రా భూమి కూర్చో అని చెప్పి ఇక చెప్తూ ఉంటాడు. భూమి చైర్లో కూర్చుంటుంది. ఇక ప్లేట్లో తానే కూర 2-3 కూరలు అన్నము చక్కగా వడ్డించి గ్లాస్లో వాటర్ పోసి తిను భూమి అని చెప్పి ఇక తను కూడా పెట్టుకొని కూర్చొని తింటూ ఉంటాడు. ఇక ఇటు పక్క మొహమాలు చూసుకుంటూ ఉంటారు శారద అలాగే పూర్ణి. ఏంటి అసలు వీడికి ఏమైంది, ఇంత ఇదిగా కన్సర్న్ చూపిస్తున్నాడు అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఇక భూమి కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుందన్నమాట. తిను భూమి అని చెప్పి అనగానే ఇక తింటూ ఉంటుంది. ఇక అలా తింటూ సడన్గా భూమికి పొరపోతుందనమాట. ఇక దగ్గొస్తూ ఉంటే ఇక అప్పుడే వాటర్ గ్లాస్ ఇస్తాడనమాట తాగు అన్నట్టుగా. ఇక అప్పుడు మనసులో అనుకుంటుంది శారద, అసలు నా కొడుకు ఏమైంది, నా కొడుకులో ఇంత మార్పు ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది మనసులో.
భూమి తినడం అయిపోగానే ఇక లేస్తుందనమాట. స్వీట్ ఏమైనా తింటావా అనగానే వద్దు అయిపోయింది అని చెప్పి భూమి అంటుంది. స్వీట్ తింటే మంచిదంట అందుకని అంటున్నాను అనగానే వద్దు చాలు అని చెప్పి ఇక ప్లేట్ తీసేసి సింక్లో పెట్టేసేస్తుంది. ఆ తర్వాత ఇక భూమి చైర్ దగ్గర పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటే ఆగు అని చెప్పి అంటాడు భూమి. ఇటుపక్క మనసులో పూర్ణి అనుకుంటుంది, అయిపోయింది అయిపోయింది నా పని, క్లాస్ పీక్తాడిక అని చెప్పి అనుకుంటూ ఉంటుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక భూమి వెళ్తూ ఉంటే ఆగు భూమి కూర్చో ఇక్కడ అని చెప్పి అనగానే అప్పుడు శారద పోనీలేరా వెళ్ళనీరా అని చెప్పి అంటూ ఉంటే లేదు భూమి కూర్చో నీతో మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. భూమి కూర్చుంటుంది. ఇక అప్పుడు క్లాస్ పీకడం స్టార్ట్ చేస్తాడు గగన్. అసలు నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా? అసలు నీకు డ్రైవర్ సీట్లో కూర్చోమని చెప్పింది ఎవరు? డ్రైవింగ్ లైసెన్స్ లేదు, డ్రైవింగ్ రాదు, ఇష్టం వచ్చినట్టు కారు తోలేసావు, అసలు నువ్వు గుద్దే ఎవరికైనా ఏమన్నా అయ్యుంటే ఏంటి పరిస్థితి? అసలు రూల్స్ పాటించడం అనేది చాలా ఇంపార్టెంట్, ప్రత్యేకంగా నా దగ్గర అయితే పర్టికులర్గా రూల్స్ పాటించాల్సిందే ఎవరైనా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. గగన్ అంటాడు, రూల్స్ పాటించాల్సిందే నా దగ్గర ఎవరైనా సరే. అసలు నా సొంత చెల్లెలైనా రూల్స్ పాటించకపోతే తనకైనా శిక్ష తప్పనే తప్పదు, తన్ని కూడా క్షమించను నేను. అలాంటిది నా దగ్గర ఉండాల్సిన వాళ్ళు ఎవరైనా సరే రూల్స్ పాటించాల్సిందే అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. పూర్ణి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇటు గగన్ అంటాడు, ఇంకొకసారి కనుక ఇది రిపీట్ అయితే ఇంకొకసారి నువ్వు ఇంటికి రావాల్సిన అవసరం లేదు ఓకేనా అన్నట్టుగా చెప్తూ ఉంటాడు గగన్. గగన్ అలా అంటూ ఉంటే ఇక పూర్ణి అలా చూస్తూ ఉంటుంది. ఎక్కడ భూమి నోరు విప్పి చెప్పేస్తుందా, నిజం చెప్పేస్తుంది, యాక్చువల్గా డ్రైవ్ చేసింది నేను, కానీ భూమి తన మీద వేసుకుంది కదా, ఎక్కడ నిజం అన్నయ్యకి తెలిసిపోతుందా అని చెప్పి పూర్ణి కంగారు పడుతూ ఉంటుంది. ఇటు శారద కూడా పాపం అసలు గగన్ ఏంటి తిట్టేస్తున్నాడు ఈ అమ్మాయిని అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. కానీ భూమి మాత్రం అన్ని మాటలు గగన్ అంటూ ఉన్నా కూడా ఒక్క మాట కూడా తిరిగి ఏమనదు, సైలెంట్గా అలా గగన్ అన్న మాటలు వింటూ ఉంటుంది. గగన్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు తింటూనే, చూడు భూమి, ఇంకొకసారి ఇది రిపీట్ అయిందంటే నా దగ్గర ఉండే వాళ్ళు రూల్స్ పాటించాల్సిందే, లేదంటే నా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. ఇంకొకసారి ఇది రిపీట్ అయిందంటే నిన్ను తీసుకొచ్చే వాళ్ళు ఎవరు ఉండరు, అట్టించట్టే నువ్వు బయటికి వెళ్ళిపోవచ్చు. ఈ మాట మాత్రం చాలా అంటే చాలా గుర్తుపెట్టుకో, రూల్స్ పాటించకపోతే నా దగ్గర మాత్రం అస్సలు కుదరదు, వర్కౌట్ అవ్వదు, నా దగ్గర ఎవరైనా స్ట్రిక్ట్గా ఉండాల్సిందే అని చెప్పి ఇక గగన్ భోజనం చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు డైనింగ్ టేబుల్ మీద నుంచి. ఇక పూర్ణి ఏమో అలా చూస్తూ ఉంటుంది భూమిని, భూమి కూడా అలా చూస్తూ ఉంటుంది శారదాని.